హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ పాలకూర పప్పు. మనం పాలకూరను చాలా రకాలుగా చేసుకుంటాం కదా, పాలకూర పప్పు, పాలకూర కర్రీ, పాలకూర ఫ్రై. ఇలా పాలకూర పప్పును కూడా చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, కట్ చేసుకున్న 7-8 మిర్చి, ఒకటి పెద్ద సైజు కట్ చేసుకున్న ఉల్లిపాయను వేసి దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ముందుగా శనగపప్పుని 15 నుంచి 20 నిమిషాల పాటు నానబెట్టుకొని ఉంచుకోండి. ఒక 2 టేబుల్ స్పూను నానబెట్టుకొని 2 సార్లు కడిగి ఇందులో వేసి దీన్ని కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల వరకు ఈ పప్పుని వేయించుకొని ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులోనే పావు స్పూన్ పసుపును కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కేజీ పాలకూరను తీసుకొని కడిగి కట్ చేసుకొని ఇందులో వేసి కలుపుకోవాలి. మనం ఫ్రైలాగా చేసుకుంటే ఈ విధంగా శనగపప్పు వేసుకొని చేసుకుంటే కర్రీ అనేది రుచిగా ఉంటుంది. మనం పూరిలోకి, రోటీ, రైస్లోకి తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టుకొని దీన్ని కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఆకు అనేది ఎక్కువగా ఉండి సరిగా కలవదు. ఇలా నిదానంగా ఒకసారి కలుపుకుంటే ఆకు కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న 2 టమాటాలు, పావు స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకొని మూత పెట్టి స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో పెట్టి కానీ కలుపుతూ ఉడికించుకోవాలి. మనం కొంచెం లేత పాలకూరలో అయితే వాటర్ అనేది ఎక్కువగా వస్తాయి, కొంచెం ముదిరిన పాలకూరలో వాటర్ అనేది తక్కువగా వస్తాయి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఈ వాటర్ ఇంకిపోయే వరకు పాలకూరని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఈ విధంగా కర్రీ కనుక చేసుకుంటే మనకు ఈజీగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర రెడీ అయిపోతుంది. ఈ కర్రీని మనం చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీన్ని మీరు రైస్లోకి తిన్నా బాగుంటుంది, రోటీ, పూరి, పుల్కా దేంట్లోకి తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.